పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి మండల పరిధిలోని వడపర్తి గ్రామంలో పర్యటించి హెచ్ఎండీఏ నిధులు ముప్పై లక్షల రూపాయలతో, ఎస్సీ సబ్ప్లాన్ ఐదు లక్షల రూపాయలతో, ఆర్డబ్ల్యూఎస్ పదిహేడు లక్షల రూపాయలతో, యాదవ కమ్యూనిటీ హాల్ ఐదు లక్షల రూపాయలతో, ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఐదు లక్షల రూపాయలతో, సెంటర్ ఐదు లక్షల రూపాయలు, వనపర్తి గ్రామంలో మొత్తం అరవై ఏడు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం పదేళ్ల పరిపాలనలో గ్రామంలో అభివృద్ధి చేసిన ఏమీ లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం పంపిణీ, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఈ విధంగా మా ప్రభుత్వంలో పథకాలను ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు.
సబ్ ప్లాన్ కింద ఐదు లక్షలు, అట్లనే ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఐదు లక్షలు, ఇంకోటి యాదవ కమ్యూనిటీ హాల్ ఐదు లక్షలు, ప్రైమరీ హెల్త్ సెంటర్కు ఐదు లక్షలు.
యాదవ్ కమ్యూనిటీ
ఒక్క వాటర్కు మొన్న ఎండాకాలంలో మీ అందరికి తెలుసో లేదో, బోర్లు నీళ్లు లేవంటే అప్పటిదప్పుడు బోర్లు వేయించినాం, అప్పటిదప్పుడు పైప్ లైన్లు మార్చినాం, మోటార్లు పెట్టించినాం.
అవును,
పదిహేడు లక్షలు ఏ ఊర్లో పెట్టలే, మన ఊర్లో పెట్టినాం. మన కృష్ణారెడ్డి అడిగిండు, దానికి ఇట్లా అందరు అడిగితే
రెండు దేశం నిండా పైపులు వచ్చినాయి
పదిహేడు లక్షలతోటి వాటి ఏడా ఏ ఊరికి రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ఉండొచ్చు, ఏడా నాలుగైదు లక్షలు ఇచ్చి ఉండొచ్చు. పదిహేడు లక్షలు నీళ్ళ కోసం ఇచ్చినాం. మరి ఇవన్నీ మంచిగా జరుగుతుంటే ఇంత గొప్ప ఇవన్నీ కలిపి ఎంత అంటే అరవై ఏడు లక్షలతోటి ఈరోజు మనకు అభివృద్ధి కార్యక్రమాలు వడపర్తిలోనే అవుతున్నాయి. సో ఇంత గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నందుకు చాలా సంతోషం. మీకు ఇక్కడ డబల్ రోడ్ కూడా అవుతుంది, మన కాంగ్రెస్ హయాంలోనే డబల్ రోడ్ కూడా పెద్ద రోడ్ అవుతుంది.
డబల్ రోడ్. మా సారు సారు సర్వతోనే మనకు డబల్ రోడ్ వస్తుంది ఇక్కడ.
డబల్ రోడ్ కూడా మొదలైంది కదా, అంతకుముందు ఆ రోడ్ మీద ఎన్నిసార్లు ధర్నాలు చేసినాం. సో ఇప్పుడు మనం మనవారు పంపు పోతే ఆడికెళ్ళి కుర్మగూడెం రోడ్డు అక్కడే వేసినాం. ఇప్పుడు మళ్ళీ అనంతరం మీదకి వెళ్ళి అట్లా వెళ్ళిపోవచ్చు కోటి రూపాయలు పెట్టి.
కోటి రూపాయలు.
ఇప్పుడు మీకు డబల్ రోడ్ అవుతుంది, చీకటి మామిడి మీదకి వెళ్ళి ఇట్లా దగ్గర అయితే ఇట్లా హైదరాబాద్ కూడా దగ్గర అవుతుంది మీకు.
చీకటి మౌంట్ హైదరాబాద్ దగ్గర అవుతుంది,
సో ఈ విధంగా కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలన, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు స్థానిక సమస్యల మీద దృష్టి పెట్టినరు. అంతకుముందు ఏదో కాళేశ్వరము, కూలిపోయే కాళేశ్వరము, లేకపోతే మిషన్ భగీరథలు, మిషన్ మిషన్ భగీరథ ఉంటే నీళ్ళు ఎక్కడ పోయినాయి మరి రావాలి కదా.
తక్కువ వస్తుంది.
మిషన్ కాకతీయాలే
దానికి పింక్ కలర్ వేసిర్రు. అది ఎప్పుడో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టింది, దాన్ని పింక్ కలర్ వేసిర్రు, మిషన్ భగీరథ అని
అది పాత ట్యాంకే.
వేసుకొని మిషన్ భగీరథ అని పెట్టారు, కాంగ్రెస్ కట్టింది.
పెట్టారు.
అంటే అన్నీ చేసి కమిషన్లు కొట్టే పని పనులు చేసి తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు ఏంటంటే ప్రజల అవసరాలు, మీ అవసరాలు మీరు మార్పు చేసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు, మమ్మల్ని mla గెలిపించారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినరు. అంటే మీరు చేసుకున్న మార్పులో మీరు అవసరాలకు తగ్గట్టు, మీ అవసరాలకు తగ్గట్టు ఈరోజు అభివృద్ధి నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ మరి అభివృద్ధి కార్యక్రమాలు బాగా అవుతున్నాయి. ఈరోజు ఒక్కొక్క మండలంలో హెచ్ఎండి నిధులే కాకుండా గ్రామ పంచాయతీ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, ఒక ఊరు నుంచి ఒక ఊరు పోయే రోడ్లు ఒక్కొక్క మండలంలో ఇరవై కోట్లతోటి సిఆర్ఆర్ కింద, అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్ అంటారు, M R R maintenance of rural roads కానీ, ఎస్సీ సబ్ ప్లాన్ కింద కానీ, ఎస్టీ సబ్ ప్లాన్ కింద కానీ ఒక్కొ ఒక్కొక్క దగ్గర అంటే మన కాన్స్టిట్యున్సీ మొత్తంలో డెబ్బై కోట్లతోటి సీతక్క గారి నిధులతో తీసుకొచ్చే కార్యక్రమం అవుతుంది. ఆర్అండ్బి శాఖ మంత్రులు వెంకరెడ్డి గారితో రోడ్లు కొన్ని అవుతూ ఉన్నాయి. అంటే ఏ శాఖ నుంచి కూడా ఏది కూడా నిర్లక్ష్యం చేయకుండా పనులు, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అవుతూ ఉన్నాయి. మొన్న మీ అందరికీ తెలుసు, ఈ కాలువ మీకు ఎంత ఎంత కష్టపడి కాలువ కొడితే మో వడపర్తి చెరువు ముప్పావుని చెరువు నింపినాం.
వాటర్ పోయింది సార్. నిన్ను కొద్ది
అది నిండే లోపల పైన మోటార్లు పెట్టుకొని ఎక్కడిదక్కడ కథం చేశారు అక్కడ పైన రైతులు. ఎంత కష్టపడ్డాం, ఓ జలయజ్ఞం చేసినట్టు చేసినాం మేము.
సారు మన దాన పదిహేను రోజులు కంటిన్యూ
ఒక్క నెల రోజులు, నెల పదిహేను రోజులు జేసీబీలు పెట్టి డబ్బు ఖర్చు పెట్టుకొని పైపులు పెట్టి పెద్ద ఎత్తున నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేసినాం. సరే, ఇక అది పైన రైతులు వాళ్ళ రైతులు మోటార్లు పెడితే ఏమంటాం, వాళ్ళని ఏం అనలేకపోయినాం. అది పక్కా కాన్స్టిట్యున్సీ. ఈరోజు ఏం చేస్తున్నాం, బసవపురం రిజర్వాయర్, బసవపురం రిజర్వాయర్ ఖాళీ చేయాలి.
చెప్తూ
ముప్పై కోట్లు ఇచ్చిన వాళ్ళకు రైతులు అక్కడ అది ఖాళీ అయితే ఆ రిజర్వాయర్ ఆడ ఉన్న భూ నిర్వాసితులకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కింద ముప్పై కోట్లు ఇచ్చినాం, ఇంకా డెబ్బై కోట్లు ఇవ్వాలి. అది ఇస్తే అది ఖాళీ అయిందనుకో బసవపురం నింపొచ్చు. హై లెవెల్ కెనాల్ కొడితే మన వడపర్తి కత్వాల నిండుతుంది, ఆగా కాదు వడపర్తి కత్వ ఏదైనా కానీ వడప వడపర్తి కత్వలకు నీళ్ళు తీసుకొస్తాం.
ఆగచెరు ఆగచెరు నుంచి
తెస్తే ఇది అక్కడ భువనగిరి చెర్లకు నీళ్ళు పోతాయి, ఓ పక్క బీబీనగర్ చెర్లకు నీళ్ళు పోతాయి.
అమ్మా
ఈ ప్రాంతంలో గోదావరి నీళ్ళతోటి వ్యవసాయం జరుగుతుంది. అది మా ప్రయత్నం.
జై కుంభం,
ఇవన్నీ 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 మంచిగా చేసుకుంటూ పోతున్నాం. పైన పెద్దలు కూడా మనకు అన్ని స్థాయిలల్లో మనల్ని ఎంకరేజ్ చేస్తుండ్రు, స్పందిస్తుండ్రు. మనకి ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి. ఈరోజు మేము ఇంతకుముందు ఇంటికి పోయినాం. ఆ ఇల్లు ఎవరిదా అంటే ఆయన పేరు రమేష్.
రమేష్,
అంటే ఏం పేరు అంటే రమేష్ అన్నాడు. వాళ్ళ భార్య కూడా కలిసింది. వాళ్ళు టీఆర్ఎస్ అంట. అంటే మేము ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ అని కూడా చూడలే. ఇందిరమ్మ ఇండ్ల కాడ పేదోళ్ళకే ఇవ్వాలి, పేదోళ్ళకే ఇచ్చే కార్యక్రమం చేసినాం. కొంతమంది బాధపడుతుర్రు ఇంకా. అంటే ఇప్పుడు మనం ప్రభుత్వం నాలుగు విడతలు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నది, ఒకటే విడత ఇచ్చినాం, ఇంకో విడత తొందరగా వస్తుంది. మొదటి విడతలు కూడా కొన్ని మిగిలిపోయిన ఇండ్లు ఉంటాయి, ఒకరిద్దరు ఇబ్బంది పడే అయ్యో ఈ అమ్మ చెప్తుంది, మా చెల్లె చెప్తుంది మాధవికి, ఇట్లాంటి వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేద్దాం.
మాధవి.
ఒకటి రెండు ఇండ్లు కట్టనోళ్ళై కొందరు కట్టుకుంటలేరు, వాళ్ళకి ఇస్తాం. దాదాపు నైంటీ పర్సెంట్ కడుతుర్రు. ఇట్లాంటి అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ రెండో విడత కూడా వస్తుంది. ఇబ్బంది పడొద్దు. ఏ ఎండ వెనకపోతున్నావా, పదేళ్ళు వాళ్ళు ఇల్లు ఇవ్వాలి, పదేళ్ళు రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు మొదలైనవి. రేషన్ కార్డులు సోమవారం నాడు భువనగిరిలో మొదలు పెడుతున్నాం. మన bhuvangiri టౌన్ అండ్ భువనగిరి మండల్ కలిసి పదకొండు వందల రేషన్ కార్డులు ఇస్తున్నాం. తర్వాత వలిగొండ, పోచంపల్లి అంతటా రేషన్ కార్డులు రెండు రోజులలో డిస్ట్రిబ్యూషన్. నాలుగు వేల కొత్త కార్డులు ఇస్తున్నాం. కొత్త యూనిట్ సభ్యులు ముప్పై రెండు వేల మంది. వాళ్ళు ఎందుకేలే ఇచ్చే ఆలోచన లేకుండా పేదోనికి మేలు చేయాలనే మనసు లేకుండే. సో ఈరోజు ఇన్ని మంచిగా జరుగుతుంది.